అస్మద్గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. కామేశ్వరాంకనిలయ మహాకామేశ్వరి లలితా మహాత్రిపుర సుందరీ పరాంబికాయై నమః. ప్రజలందరికీ కూడా రాబోవు క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. నేను మీ శ్రీ ఆదిత్య భరద్వాజ శర్మ. ఉత్తరా నక్షత్రము 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రము 1, 2 పాదాల్లో జన్మించే వారికి ఈ యొక్క కన్యా రాశి వర్తిస్తుంది. వీరికి ఆదాయం 5గా ఉంటే వ్యయం 5గా ఉంది, రాజపూజ్యం 5గా ఉంటే అవమానం 2గా ఉంది. ఈ రాశి వారికి ఏంటంటే ఎప్పుడు కూడా కొంచెము కాంట్రవర్సీస్లో బాగా వేలు పెడుతూ ఉంటారన్నమాట. చూడటానికి చాలా బక్కగా కనిపించినా సరే, చూడటానికి కొంచెం వీక్ పర్సనాలిటీస్గా కనిపించినా సరే మనసు చాలా ధైర్యంగా ఉంటుంది వీళ్ళకి. అంతేకాకుండా ఈ రాశి వాళ్ళు గురు భాగ్యమునందు, గురు భాగ్యస్థానంలో ఉన్నందువలన, గురుబలం అధికంగా ఉండడం వలన చాలా అన్ని రంగాల్లో రాణిస్తూ ఉంటారు. తెలివితేటలు అధికంగా ఉంటాయి. వీళ్ళు లంకని కాల్చి వచ్చాడు అనే మాటకి సరిగ్గా సరిపోతూ ఉంటారన్నమాట. శక్తి సామర్థ్యాలు చాలా అధికంగా ఉంటాయి. ముఖ్యంగా మందతత్వము, గుప్త శత్రువులు వీళ్ళకి చాలా ఉంటూ ఉంటారు. నీ ముందు నీ మిత్రుడైనా సరే నీ చెడు కోరుకుంటూ ఉంటాడన్నమాట అతడు. అలాంటి గుప్త శత్రువులు చాలా మంది ఉంటారు. మనస్సులో నీ అనుమానాలే నీకు శత్రువులుగా మారిపోతూ ఉంటాయి అన్నమాట. నువ్వు ఈ పని చెయ్యగలవు అంటే వెనకాల నీ మనసులో అనుమానం పుట్టి ఆ పనిని ఆపేస్తూ ఉంటావు. అలా చేసుకోకండి చేతులారా. మీ యొక్క పనిని ప్రోక్రాస్టినేట్ చేసుకోకుండా మీ యొక్క సంకల్పానికి దైవ బలాన్ని తోడు చేసుకొని మీ యొక్క కార్యసిద్ధిని చేసుకోగలరను చెప్తున్నాను. ఈ యొక్క కన్యా రాశిలో ఉండే వాళ్ళకి సొంత గృహాలు వర్తిస్తాయి. ఇంకోటి, గృహాల్లో విపరీతమైన మార్పులు వస్తూ ఉంటాయి. స్థానచలనం అంటే ప్రమోషన్స్ బాగా అవుతూ ఉంటాయి. సంఘంలో అపనిందలు కొంచెం తగ్గుతాయి. అదేవిధంగా ఇంతకుముందు మీ యొక్క ఏవైతే అపనిందలు ఉన్నాయో ఈ సంవత్సరం సమూలంగా పోయి సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగేటువంటి అవకాశం ఉన్నాయి. ఈ సంవత్సరం వీళ్ళు ఖచ్చితంగా శివాలయ సందర్శనం బాగా చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వాళ్ళు ముఖ్యంగా కూడా శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించి అక్కడ అమ్మవారికి శ్రీచక్రార్చన చేసుకుని ఆ కుంకుమ రోజు లలాటం యందు పెట్టుకున్నట్లయితే జనాకర్షణ ధనాకర్షణ బాగా ఉంటాయి. వ్యయం బాగా ఉంది కనుక వీరు ముఖ్య ప్రతినిత్యము కూడా మహాలక్ష్మి అష్టకాన్ని చేసుకుంటూ ఉండడము మంచిది. రాజకీయ నాయకులు శని బలం వలన బాగా రాణిస్తూ ఉంటారన్నమాట. శని రాజకీయ కారకుడు ఒక రకంగా. శని బాగా బలంగా ఉన్నాడు కాబట్టి వీళ్ళు రాజకీయ రంగాల్లో బాగా రాణిస్తారు. పార్టీ పరంగా చూసుకున్నట్లయితే వాళ్ళకి ఎటువంటి అంత సపోర్ట్ లభించకపోయినా అపోజిషన్ పార్టీ వాళ్ళ వల్ల వీళ్ళు గెలిచేటువంటి అవకాశం ఉంది. కనుక ఇలాంటి వాళ్ళకి ఈ కన్యా రాశి వాళ్ళకి రాజశ్యామల బాగా తొందరగా పలుకుతుంది కాబట్టి ఈ యొక్క రాజకీయ నాయకులు రాజశ్యామల ఉపాసన చేసుకుంటూ రాజకీయ రంగాల్లో బాగా రాణిస్తారు. వ్యాపార పరంగా కూడా ఈ యొక్క కన్యా రాశి వాళ్ళకి చాలా బలంగా ఉందని చెప్పాలి.